Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉగాది కానుకలు అనేవి మనకు స్టోర్స్లో అయితే వచ్చి చేరేసా చేరాయండి. అయితే మనకు ఈ ఉగాది కానుక మనకు ఏమేమి వస్తువులు ఇవ్వబోతున్నారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలను తెలుసు తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో ప్రతి ఒక్కరికి ఈ ఉగాది కానుక అనేది అందుతుందండి. అయితే మీ యొక్క రేషన్ కార్డుకి ఒకటి అనేది చేసుకోండి. అయితే మనకు ఉగాది కానుకగా మనం చూసుకున్నట్లయితే ప్రతి నెల రేషన్ పంపిణీ అయితే చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ మనకేంటంటే ఈ ఉగాది కానుక పొందాలంటే తప్పనిసరిగా ఇప్పుడు ఉన్నటువంటి కొత్త రూల్ అనేది వచ్చింది. సో మీరు రేషన్ కార్డులకు ఈకేవైసీ అనేది కంపల్సరీగా అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ ఉగాది కానుక అనేది అందుతుంది. అయితే మనకు దీనికి సంబంధించినటువంటి సరుకులు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ రేషన్ షాపులకు అయితే వచ్చి చేరాయండి. అయితే మనకు ఏమేమి వస్తువులు పంపిణీ చేయబోతున్నారు ఏంటని చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, అనగా రేషన్ కార్డులో ఎవరైతే ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి మనకు ఒక్కొక్క సభ్యులు సభ్యుడు సభ్యురాలికి వచ్చేసి ఐదు కేజీల రేషన్తో పాటుగా మనకేంటంటే వారికి అందించేటటువంటి ఏదైతే కందిపప్పు, అలాగే కార్డుకు సంబంధించి చక్కెర కానివ్వచ్చు, అలాగే మనకు జొన్నలు, రాగులు, సో ఇవైతే మనకు పంపిణీ అయితే చేసే యోజనలో ప్రభుత్వం అయితే ఉందండి. అయితే మనకు ప్రభుత్వం అయితే మనకు ఇది ఏప్రిల్ ఒకటవ తేదీన మీ ఇళ్ల దగ్గరికి వచ్చి సో రేషన్ వెహికల్ ద్వారా ఏంటంటే మనకు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మనం ఏంటంటే ఈ ఈకేవైసీ అనేది చేసుకునే వారు తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి అయితే చేసుకోవాలని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అయితే మనకు రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ అయితే ఒక మెసేజ్ అనేది పంపిస్తున్నారు. సో చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని, సో ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారందరూ తప్పనిసరిగా రేషన్ షాపుల దగ్గరికి కానివచ్చు, లేదంటే కనుక మీ యొక్క గ్రామం మరియు వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. అలాగే మీ సేవా కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఈ ఈకేవైసీకి సంబంధించి మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు అయితే లాస్ట్ డేట్గా అయితే ప్రకటించారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో అందరూ వెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.